అత్యంత భారీ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిని ఆకర్షించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ తాజాగా చరిత్ర సృష్టించింది. బిగ్గెస్ట్ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏపీకి వచ్చింది. అదేమిటంటే గూగుల్ డేటా సెంటర్. దీని గురించి గత కొద్ది కాలంగా వింటున్నాం. డిసెంబర్ 2024లోనే యాక్చువల్గా దీనికి సంబంధించి ఏపీ గవర్నమెంట్కి గూగుల్కి మధ్య ఒప్పందం కుదిరింది. అయితే అనేక కారణాల వల్ల అది బయటికి రాలేదు. నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ఉంది ఇద్దరి మధ్య, అది ఒక కారణం. అందువల్లనే అంతర్జాతీయ న్యూస్ ఏజెన్సీ రాయిటర్స్ మొదటిసారిగా దీనికి సంబంధించి వార్త ఇచ్చింది గతంలో. కానీ ఆ తర్వాత మనం దాని గురించి వినలేదు. మళ్ళీ తాజాగానే విన్నాం. దీనికి కారణాలు ఉన్నాయి. కారణాలు ఏంటంటే, గూగుల్ విశాఖపట్నంలో అతిపెద్ద డేటా సెంటర్ని ఏర్పాటు చేయడానికి కొన్ని కండిషన్లను పెట్టింది. ఆ కండిషన్లన్నీ రాష్ట్రం ఫుల్ఫిల్ చేయలేదు. దానికి కేంద్రం అనుమతి కావాలి. కేంద్ర ప్రభుత్వమే ఒక డేటా సెంటర్ పాలసీని ఇప్పటికే తీసుకొచ్చింది. అందులో లేనివి కూడా కావాలి అని చెప్పి గూగుల్ అడిగింది ఏపీ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని. భూమికి సంబంధించి మిగతా వాటికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇవ్వగలదు కొన్ని సడలింపులు చేసి. కానీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి డేటా సెంటర్ పాలసీని మార్చడం వీళ్ళ చేతుల్లో లేదు. వాళ్ళు ఈ విధానాన్ని కొంత మార్చాలి, ట్యాక్స్ ఇన్సెంటివ్లు కొన్ని కావాలి అని అడిగారు. వాటిని కేంద్ర ప్రభుత్వం మాత్రమే చేయగలదు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని కేంద్రంలోని మోదీ ప్రభుత్వాన్ని ఒప్పించారు. స్వయంగా ఆయన ప్రధాని నరేంద్ర మోదీతో మాట్లాడడమే కాకుండా ఆ తర్వాత కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో కూడా మాట్లాడారు. మనం డేటా సెంటర్ల పాలసీని మార్చాలి, మార్చకపోతే మనకి భారీ ఎత్తున విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఈ రంగంలో వచ్చేటువంటి అవకాశం లేదు. ఇప్పుడు గూగుల్ ఈ విధంగా అడుగుతోంది అంటే ఆబ్వియస్లీ మిగతా వాళ్ళు కూడా ఇవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, విదేశాల్లో ఉండేటువంటి పెద్ద పెద్ద సంస్థలు. సో ఒక్కసారి గూగుల్ కనుక మన దేశానికి వచ్చిందంటే భారీ ఎత్తున ఈ రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వస్తాయి. అందువల్ల గూగుల్ కోరినట్టుగా మనం ఈ పాలసీ చేంజెస్ చేయాలి, కాబట్టి కేంద్రంలోని ఈ డేటా సెంటర్ పాలసీని మార్చండి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేయడమే కాదు, కన్విన్స్ చేశారు వాళ్ళని. చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా కన్విన్స్ చేయడంతో కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని మార్పులు చేసింది. ఈ మార్పులు చేయడం ద్వారా 20 సంవత్సరాల పాటు ట్యాక్స్ ఎగ్జంప్షన్ అంటే పన్ను మినహాయింపులు ఇవ్వడానికి అంగీకరించారు. అయితే కొన్ని స్పెసిఫిక్ పెర్ఫార్మెన్స్ టార్గెట్స్ కూడా పెట్టారనుకోండి. వాటిని కనుక మీట్ అయితే, అంటే ఆ లక్ష్యాలను కనుక చేరుకుంటే 20 సంవత్సరాల పాటు పన్ను మినహాయింపు ఇస్తారు ఈ భారీగా ఉండేటువంటి డేటా సెంటర్లకి. వీటితో పాటుగా ఈ స్థాయిలో పెట్టుబడులు ఉండాలి, ఇంత ఉపాధి కల్పించాలి, అదేవిధంగా ఎనర్జీ ఎఫిషియెంట్ చర్యలు తీసుకోవాలి అని కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయనుకోండి. ఈ కండిషన్స్ అన్నీ కనుక మీట్ అయితే ఇదిగో 20 సంవత్సరాల పాటు మీకు ట్యాక్స్ ఎగ్జంప్షను, ఏదైతే గూగుల్ అడిగిందో వాటిని కేంద్ర ప్రభుత్వ పాలసీలోనే ఇప్పుడు పొందుపరిచారు. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఒకటి ఇవ్వడానికి, అదేవిధంగా జిఎస్టీలో కూడా కొన్ని రాయితీలు ఇవ్వడానికి, ఎస్పెషల్లీ డేటా సెంటర్ కన్స్ట్రక్షన్లో హీటింగ్కి సంబంధించి చేసేటువంటి కొనుగోళ్ళకి, వెంటిలేషన్కి, ఎయిర్ కండిషనింగ్కి, ఈ ఎక్విప్మెంట్ అంతటికీ కూడా జిఎస్టీ రాయితీలు కూడా ఇవ్వడానికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. దాంతోపాటుగా పర్మనెంట్ ఎస్టాబ్లిష్మెంట్ స్టేటస్ ఇవ్వడానికి విదేశీ కంపెనీలకి ఒక 100 మెగావాట్ల డేటా సెంటర్ కెపాసిటీ ఉన్న వాటిని లీజు కనుక తీసుకొని వీళ్ళు నడిపితే విదేశీ కంపెనీలు వాళ్ళకి పర్మనెంట్ ఎస్టాబ్లిష్మెంట్ స్టేటస్ కూడా ఇవ్వడానికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. ఫలితంగా గూగుల్ ఇప్పుడు ఏపీకి వచ్చింది అత్యంత భారీ ఎత్తున ఎఫ్డిఐ పెట్టుబడులతోటి. ఈ పెట్టుబడులు ఎంత అంటే 87,520 కోట్లు, $10 బిలియన్ అన్నమాట. ఇంత భారీ ఎత్తున ఏ విదేశీ కంపెనీ కూడా భారతదేశంలో ఇంతవరకు పెట్టుబడి పెట్టాల. గతంలో ఏషియా పేపర్ అండ్ పల్ప్ అని చెప్పి ఏపీపీ అనే కంపెనీ, ఇండోనేషియన్ కంపెనీ 25,000 కోట్ల పెట్టుబడులు పెడతామని చెప్పారు ప్రకాశం జిల్లాలో. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆగిపోయింది అనుకోండి. అప్పట్లో అది భారీ ఎత్తున వస్తున్నటువంటి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి అని చెప్పారు. ఇది ఇంకా ఎక్కువ, 87,520 కోట్లు. దీనివల్ల 1,88,000 మందికి ఉద్యోగాలు వస్తాయట. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి 2028వ సంవత్సరం నుంచి 10,500 కోట్ల రూపాయల ఏటా ట్యాక్స్ రూపంలో వస్తుంది ఈ గూగుల్ డేటా సెంటర్లు పెట్టడం వల్ల. గూగుల్ వాళ్ళు తమ సబ్సిడరీ కంపెనీ అయిన రేడన్ ఇన్ఫోటెక్ ద్వారా ఈ పెట్టుబడులు పెడుతున్నారు. విశాఖపట్నంలో 3 చోట్ల పెట్టబోతున్నారు. అడవివారం, తర్లువాడ, రాంబిల్లి, ఈ 3 చోట్ల. 2028 కల్లా ఈ 3 చోట్ల కూడా గూగుల్ రేడన్ ఇన్ఫోటెక్ డేటా సెంటర్లు ఆపరేషన్స్ మొదలు పెడతాయి. ఈ ల్యాండ్కి సంబంధించి కూడా కొంత గొడవలు ఉన్నాయి, ఈ మధ్య పేపర్లో కూడా వచ్చినాయి. ఈ గూగుల్ కోసం ల్యాండ్ సేకరించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. ఆ హామీ ఇవ్వడం వల్లే గూగుల్ వచ్చింది. అయితే ఆ ల్యాండ్కి సంబంధించి ఆల్రెడీ గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, కొంతమంది అధికారులు కూడా అక్కడ ల్యాండ్ని వాళ్ళ పేర్ల మీద రాయించుకున్నారు, బినామీ పేర్ల మీద. వాళ్ళే ఇప్పుడు రైతుల పేరు మీద గూగుల్కి భూమిని సేకరించకుండా కోర్టుకు వెళ్ళారు అని చెప్పి వార్తలు వచ్చినాయి. దాని మీద చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయ్యి దీన్ని సీరియస్గా తీసుకొని డీల్ చేయండి అని చెప్పి అఫీషియల్స్కి ఆదేశాలు ఇచ్చారని చెప్పి వార్తలు కూడా వచ్చినాయి. సో ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది గూగుల్ విషయంలో. మొత్తంగా ఏమిటంటే గూగుల్ లాంటి పెద్ద సంస్థ డేటా సెంటర్ లాంటి ప్రస్తుతం కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వాటిని ఏ బెంగళూరుకో, ఏ గుర్గాంకో, ఏ హైదరాబాద్కో కాకుండా విశాఖపట్నం లాంటి అప్కమింగ్ IT సిటీకి తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం.
గతంలో 1999-2004 మధ్యకాలంలో అప్పుడు వాజ్పేయి ప్రభుత్వం ఉండేది కేంద్రంలో. ఆనాడు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామిగా ఉండేది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ప్రభావితం చేయగలిగేవాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో పాలసీస్ని. అందులో భాగంగానే ఆనాడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తీసుకొచ్చారు. చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులను కట్టడానికి ఈ మోడల్ను ఉపయోగించారు. ఇందుకు కేంద్ర ప్రభుత్వం అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ ప్రతిపాదనని అంగీకరించింది వాజ్పేయి గారి ప్రభుత్వంలో. ఆ కారణం చేత దేశంలో మొట్టమొదటిసారిగా క్వాడ్రిలేటరల్ హైవేస్ వచ్చినాయి. ఆ తర్వాత చాలా ప్రాజెక్టులు వచ్చినాయి అనుకోండి. అదేవిధంగా టెలికాం రంగంలో కూడా ఈ పాలసీస్ని మార్చి ప్రైవేట్ ప్లేయర్స్ని అనుమతించడానికి ఆనాడు చంద్రబాబు నాయుడే కీలక పాత్ర పోషించారు. అప్పుడు ప్రధానిగా ఉన్న వాజ్పేయి గారు ఆమోదించారు. ఆ రకంగా 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోయారు మోదీ ప్రభుత్వంలో. ఆనాడు అంత మంచి సంబంధాలు లేవు ఇద్దరి మధ్య. ఇప్పుడు మళ్ళీ 2024 నుంచి సంబంధాలు బాగా బలపడినాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి అన్కండిషనల్గా తెలుగుదేశం పార్టీ మద్దతు తెలుపుతోంది కాబట్టి ఈసారి కొంచెం డిఫరెంట్గా మోదీ గారు అప్రోచ్ అవుతున్నారు ఏపీకి సంబంధించి, చంద్రబాబు నాయుడు గారి సలహాలకు సంబంధించి. అందువలనే గూగుల్ విశాఖపట్నంలో తన డేటా సెంటర్లు పెట్టడానికి వీలుగా, అనువుగా ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి డేటా సెంటర్ల పాలసీని కూడా మార్చారు. అయితే దురదృష్టవశాత్తు రాజకీయంగా ఉండేటువంటి అంశాల మీద ఉన్నటువంటి దృష్టి ఇటువంటి వాటి మీద ఉండదు కాబట్టి రాష్ట్రంలో ప్రజలకు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయంలో రావాల్సిన ఖ్యాతి రాదు.